అందరికీ నమస్కారం. నేను నీరజ బాలరెడ్డిని, పన్నెండవ వార్డు నుండి పోటీ చేస్తున్న అభ్యర్థిని. నేను కాంగ్రెస్ పార్టీ తరపున మనోహర్ రెడ్డి అన్న ఆశీస్సులతో పన్నెండవ వార్డుని అభివృద్ధి చేయాలని సంకల్పం తీసుకున్నాను. కాబట్టి పన్నె పన్నెండవ వార్డు ప్రజలందరికీ వినిపించుకునేది ఏమిటంటే, అభివృద్ధికి ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి. ఎందుకంటే రూలింగ్ పార్టీ ఉంది, మన అందుబాటులో సీఎం గారు ఉన్నారు, మంచి మనసున్న ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు మాకు సహకరించి కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తుకు ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని వేడుకుంటున్నాను. అంతేకాకుండా ఎన్నో డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్ల వ్యవస్థ కానివ్వండి, చాలా ఇబ్బందికరంగా ఉంది. పార్కు విషయంలో పార్కు పార్కు పది సంవత్సరాల నుండి ఎంత కష్టపడినా ఆ పార్కు డెవలప్మెంట్ కావడం లేదు. చిలకవాగు అంటే చిలకవాగు మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో కంప్లీట్ కాబోతుంది. అలాగే అన్నగారి ఆధ్వర్యంలో మనము పెద్ద పార్కును కంప్లీట్ చేసుకొని డ్రైనేజ్ వ్యవస్థను మంచి చేసుకుందామని మన పన్నెండవ వార్డు ప్రజలకు కోరుకుంటూ.